అలా నేను cs rao, ఉద్యోగులకి పండగ లాంటి వార్త ప్రణాళిక సంఘం అందజేసింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ జాతీయ స్థాయి వృద్ధి రేటు కన్నా కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. రాబోయేటువంటి రోజుల్లో దాన్ని మరింత పెంచాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రణాళిక సంఘం రివ్యూ మీటింగ్లో ఆర్థిక పరిస్థితిని లేదా వృద్ధి రేటుని ఎలా పెంచాలి అనే దాని మీద కొన్ని కొన్ని సూచనలు, సలహాలు ఆయన ఇవ్వడం జరిగింది. రాబోయేటువంటి రోజుల్లో వృద్ధి రేటుని పదిహేడు శాతం వరకు తీసుకెళ్ళాలి అని చెప్పి ఆయన ఒక ఆదేశాన్ని జారీ చేశారు. సరిగ్గా ఈ అంకెల్ని, ఈ డేటాని బేస్ చేసుకొని ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగులు రాబోయేటువంటి రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి దగ్గర ప్రపోజల్స్ పెట్టే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ వృద్ధి దిశగా పరుగులు పెడుతుంది కాబట్టి, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది కాబట్టి మా పిఆర్సీ సంగతి ఏంటి, మా డిఎల్ సంగతి ఏంటి, మా సిపిసి సిపిఎస్ రద్దు సంగతి ఏంటి, వీటి మీద డిమాండ్ చేయడానికి ఖచ్చితంగా రెడీ అవుతారు. ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగ సంఘాల నేతలు రకరకాల రూపంలో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, రకరకాల రూపంలో ఉద్యమాలకి నిర్మాణాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళ వెనక ఖచ్చితంగా విపక్షాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. మరోవైపు తెలంగాణలో ఉండేటువంటి ఉద్యోగ సంఘాల నేతలతోటి వాళ్ళు నెగోషియేషన్స్ అలాగే షేర్ చేసుకుంటున్నారు సమాచారాన్ని. అటు ఆంధ్రప్రదేశ్లో, ఇటు తెలంగాణలో రెండు చోట్ల సిపిఎస్ రద్దు గురించి పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేయడానికి సిద్ధమవుతున్నారు. కాకపోతే ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి ఒకవేళ డిమాండ్ చేసిన ప్రజల నుంచి మద్దతు రాదు, ప్రజలు తిరగబడే అవకాశం ఉంది అనేటువంటి ఉద్దేశంతో ఆచితూచి అడుగు వేస్తున్నారు ప్రభుత్వ ఉద్యోగులు. మిగతా వాళ్ళ మాదిరిగా కాదు ప్రభుత్వ ఉద్యోగులు అదును చూసి దెబ్బ కొడతారు, అదును చూసి వాళ్ళ కోరికలను నెరవేర్చుకుంటారు. మిగతా వాళ్ళు అలా కాదు, మిగతా వాళ్ళు అసంఘటితంగా ఉంటారు. బట్ ప్రభుత్వ ఉద్యోగుల నేతలు, ప్రభుత్వ ఉద్యోగులు ఎప్పుడు కూడా అప్రమత్తంగా ఉంటారు. ఎవరైతే ముఖ్యమంత్రిగా ఉంటారో, ఎవరైతే ప్రభుత్వంలో అధినేతగా ఉంటారో వాళ్ళ యొక్క బలాన్ని, బలహీనతల్ని అంచనా వేసి అదును చూసి వాళ్ళకి కావాల్సింది నెరవేర్చుకుంటారు. ఇప్పుడు అలాంటి పరిస్థితే ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయల బకాయిల్ని ఇచ్చారు ఉద్యోగులకి. ఇంకా దాదాపుగా పదహారు వేలు పదిహేడు వేల కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉంది అని చెప్పి ప్రభుత్వ ఉద్యోగులు చెప్తున్నారు. వాటిని కూడా ఇమీడియట్గా రాబట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాకపోతే ఒకవైపు రాజధాని నిర్మాణం, ఇంకొక వైపు అభివృద్ధి పనులు జరుగుతున్నాయి, సంక్షేమ పథకాలు నడుస్తున్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల్లో వల్ల కాదు అనేటువంటి ఉద్దేశంతో డిమాండ్ చేయకుండా, ఒత్తిడి చేయకుండా వెయిట్ అండ్ సీ అన్నట్టుగా చూస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఆర్థిక పరిస్థితి మెరుగుపడింది అని ప్రణాళిక సంఘమే చెప్తుంది కాబట్టి మాకు ఇవ్వడానికి ఏంటి అని చెప్పి ఖచ్చితంగా ముందుకు వచ్చేటువంటి అవకాశం ఉంది. సో పదహారు వేల కోట్ల బకాయిలు, వీటితో పాటు మూడు డిఏలు, అవసరమైతే నాలుగో డిఏ, అలాగే పిఆర్సీ, పాత పిఆర్సీ బకాయిలు, కొత్త పిఆర్సీ వేయటం, ఇవన్నీ డిమాండ్లు రాబోయేటువంటి సమీప భవిష్యత్తులోనే మనం చూడబోతున్నాము. ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక పరిస్థితి బాగుంది, అద్భుతంగా ఉంది, జాతీయ స్థాయి వృద్ధి రేటు కన్నా కూడా పరుగు పెడుతుంది అనేటువంటి విషయాన్ని మరింత హైలైట్ చేయడానికి ప్రభుత్వ ఉద్యోగులే ప్రయత్నం చేస్తారు. కానీ మేడిపండు సామెతగా ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి ఉంది అని చెప్పి ఆర్థికవేత్తలు అంచనా వేస్తున్నారు. తెలంగాణలో ఉండేటువంటి ఆర్థిక పరిస్థితిని రేవంత్ రెడ్డి గారు క్లియర్గా చెప్పారు. నిలువున కోసిన ఒక్క పైసా కూడా నేను ఇవ్వలేనని చెప్పి ఉద్యోగులకు ఖరాఖండిగా చెప్పేశారు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలా చెప్పలేకపోతున్నారు. దాంతో ఇప్పుడు తాజాగా ఆయన రివ్యూ మీటింగ్లో ప్రణాళిక ప్రణాళిక సంఘం అందజేసినటువంటి రిపోర్ట్ ప్రకారం ఖచ్చితంగా వాళ్ళు డిమాండ్ చేసేటువంటి అవకాశం ఉంది. కానీ కాగ్ ఇచ్చేటువంటి రిపోర్ట్స్ కానీ, లేదా ఆయా శాఖల్లో ఉండేటువంటి బకాయిలు కానీ, చెల్లించాల్సినటువంటి అప్పులు కానీ, వీటన్నిటిని చూస్తే రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి అత్యంత దారుణంగా ఉందని చెప్పి ఆర్థికవేత్తలు చెప్తూ ఉన్నారు. కానీ వృద్ధి రేటును చూపించి ఖచ్చితంగా ఉద్యోగులు డిమాండ్లు నెరవేర్చుకునే దానికి ముందుకు వచ్చే అవకాశం ఉంది అని చెప్పి ప్రభుత్వ వర్గాల్లో ఇప్పుడు చర్చ మొదలైంది. ప్రజలు కూడా గమనిస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి రిపోర్ట్ ఏంటనేది చూద్దాం. సుస్థిర ఆర్థిక వ్యవస్థ లక్ష్యం. జిఎస్డిపిపై సమీక్ష సమావేశంలో CM Chandrababu Naidu, సిఎస్ విజయానంద్ అధికారులు. అధికారులే కదా మొత్తం వీళ్ళంతా, వాళ్ళు చెప్పే రిపోర్టే చంద్రబాబు నాయుడు గారు కూడా నమ్ముతూ ఉంటారు. పాప ఆయన రెండు వేల నాలుగులో అధికారులు చెప్పింది వినే ఓడిపోయారు. వాస్తవంగా ఆ ఓటమి తర్వాత అనేక అంశాలు వచ్చినాయి, ఓటమి కారణాలు. దాంట్లో భాగమే అధికారులు ఇచ్చినటువంటి పేపర్ రిపోర్ట్స్ కారణంగానే ఆయన నమ్మి ఓడిపోయారు రెండు వేల నాలుగులో అనేది అప్పట్లో రివ్యూలు చాలా సందర్భాల్లో చాలా వచ్చాయి. రెండు వేల పంతొమ్మిదిలో కూడా అదే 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 జరిగింది. ఇప్పుడు కూడా పేపరు రిపోర్ట్స్ ఆయనకి ఏది కావాలో అది ఇచ్చి వాళ్ళకి ఏది కావాలో అది నెరవేర్చుకుంటారు ఉద్యోగులు. ఇది జరుగుతున్నటువంటి తతంగమే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎప్పుడున్నా కానీ. సుస్థిర ఆర్థిక వ్యవస్థ లక్ష్యం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మొదటి త్రైమాసికంలో పది పాయింట్ ఐదు వృద్ధి రేటు. మొదటి త్రైమాసికం అంటే నాలుగు త్రైమాసికాలు ఉంటాయి ఆర్థిక సంవత్సరంలో. మొదటి త్రైమాసికం అంటే మూడు నెలలకు ఒకసారి ఒక త్రైమాసికం అంటారు. రంగాల వారీగా పదకొండు పాయింట్ తొమ్మిది ఒకటి శాతంతో పరిశ్రమలు టాప్. జాతీయ సగటు వృద్ధి రేటు కంటే రాష్ట్రానికి రాష్ట్రానిది అధికం. అది దేశంలో వృద్ధి రేటు కన్నా మనం ఎక్కువ ఉన్నామని చెప్పి మొత్తంగా ఆర్థిక ఏడాదిలో పదిహేడు పాయింట్ ఒక శాతంగా సాధించాలి. ఆ దిశగా తదుపరి కార్యాచరణ తీసుకోవాలి. రవాణా, హోటళ్లు, రియల్ తదితర రంగాలపై దృష్టి.
ప్రణాళిక శాఖ అధికారులకు సీఎం దిశానిర్దేశం. రెండంకెల వృద్ధి రేటుపై చంద్రబాబు సంతృప్తి. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రాభివృద్ధి గాడిన పడుతోంది. చంద్రబాబు ప్రభుత్వం తీసుకున్న చర్యలతో వృద్ధి రేటు ఊపందుకుంటుంది. ప్రస్తుతం ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మొదటి త్రైమాసికంలో రాష్ట్ర జిఎస్డిపి పద పది పాయింట్ ఐదు శాతం వృద్ధి రేటు సాధించిందని, ఇది జాతీయ సగటు వృద్ధి రేటు ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం కంటే ఎక్కువని ప్రణాళికా శాఖ అధికారులు సీఎం చంద్రబాబుకు వివరించారు. గత ఏడాది ఇదే సమయంలో రాష్ట్రంలో తొమ్మిది పాయింట్ ఐదు ఎనిమిది శాతం వృద్ధి నమోదైందని తెలిపారు. వృద్ధి రేటు గణాంకాలు, ఆర్థిక సంవత్సరం మొత్తం వృద్ధి రేటు అంచనాలపై సీఎం మంగళవారం తన క్యాంప్ కార్యాలయంలో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులకు సీఎం కీలక మార్గనిర్దేశం చేశారు. సుస్థిర ఆర్థిక వ్యవస్థను సాధించేందుకు వృద్ధి లక్ష్యాలను ఎప్పటికప్పుడు అంచనా వేసుకోవాలని, త్రైమాసిక ఫలితాలకు తగ్గట్టుగా తదుపరి కార్యాచరణ ఉండాలని అన్నారు. రెండంకెల వృద్ధి రేటుపై సంతృప్తి వ్యక్తం చేసిన ముఖ్యమంత్రి ఈ ఆర్థిక సంవత్సరంలో లక్ష్యంగా పెట్టుకున్న పదిహేడు పాయింట్ ఒక శాతం వృద్ధి సాధనకు కృషి చేయాలని అధికారులకు సూచించారు. కొన్ని రంగాలు ఎందుకు పురోగతి సాధించడం లేదనే దానిపై కారణాలు తెలుసుకునేందుకు నిపుణులతో ప్రత్యేకంగా అధ్యయనం జరపాలని సూచించారు. పర్యాటకంలో ప్రస్తుతం సాధించినటువంటి పదిహేడు పాయింట్ సున్నా ఎనిమిది శాతం పురోగతి సరిపోలేదని, ఈ రంగంలో ఇరవై ఐదు శాతం వృద్ధి అవకాశం ఉందని cm chandrababu దిశానిర్దేశం చేశారు. వృద్ధిలోనూ అంతర్జాతీయ లక్ష్యాలను అందుకోవాలన్నారు. రైల్వేలు, రవాణా, హోటళ్లు, కమ్యూనికేషన్స్, బ్యాంకింగు, బీమా, రియల్ ఎస్టేట్ వంటి రంగాలపై దృష్టి పెట్టాలని చెప్పారు. శాఖలు, రంగాలు, నియోజకవర్గాల వారీగా జిఎస్డిపి వివరాలను లోతుగా నమోదు చేయాలని సూచించారు. పరిశ్రమల రంగంలో అత్యధిక వృద్ధి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు తొలి త్రైమాసికంలో రాష్ట్రం జిఎస్డిపి వృద్ధి జాతీయ సగటు కంటే ఎక్కువగా ఉందని ప్రణాళిక విభాగం అధికారులు ముఖ్యమంత్రి వివరించారు. జీవీఏ మూడు లక్షల యాభై ఏడు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు కోట్లుగా వెల్లడించారు. గత ఏడాది ఇదే సమయంలో రాష్ట్రంలో తొమ్మిది పాయింట్ ఐదు ఎనిమిది శాతం వృద్ధి నమోదు కాగా ఈ ఏడాది పది పాయింట్ ఐదు శాతం సమ సాధ్యమైందని పేర్కొన్నారు. ఏపీ జిఎస్డిపి వృద్ధిని రంగాల వారీగా పరిశీలిస్తే పరిశ్రమ శాఖలో పదకొండు పాయింట్ తొమ్మిది శాతం, వ్యవసాయ రంగంలో తొమ్మిది పాయింట్ ఆరు సున్నా శాతం, సేవల రంగంలో పదకొండు పది పాయింట్ ఏడు శాతం వృద్ధి కనిపిస్తుందని తెలిపారు. వ్యవసాయ రంగంలో వృద్ధి అంట. రైతులు నాకు తెలిసినంత వరకు ఏ రైతు కూడా ఇవాళ గిట్టుబాటు ధర వచ్చిందని సంతోషంగా దాదాపుగా లేరు. సరే, ప్రభుత్వం ఏదో కొంతవరకు ఆదుకుంటుంది కానీ బట్ అంతర్జాతీయంగా ఏర్పడినటువంటి పరిణామాల దృష్ట్యా రైతులకి నష్టమే తప్ప లాభం ఉండలేదు ఎక్కువ మందికి. వ్యవసాయ అనుబంధ రంగాలు తొలి త్రైమాసిక ప్రస్తుతం ధరల ప్రకారం పోషణ పశుపోషణ ఉత్పత్తి విలువ నలభై ఆరు వేల ఏడు వందల యాభై ఒక కోట్లు, అంటే ఆరు పాయింట్ ఆరు ఐదు శాతం వృద్ధి. చేపల పెంపకం ఆక్వాకల్చర్ ఉత్పత్తి విలువ ముప్పై రెండు వేల నూట పది కోట్లు, పదకొండు పద్నాలుగు పాయింట్ ఐదు రెండు శాతం వృద్ధి. సో ఆక్వాకల్చర్లో వృద్ధి ఉందని చెప్పి చెప్తున్నారు ఈ లెక్క. అసలు ఆక్వాలో అమెరికా పరిణామం దృష్ట్యా ఆక్వా అసలు దాని పరిస్థితి ఏందని అర్థం కానిటువంటి అగమ్య గోచరంలో ఉంటే పద్నాలుగు పాయింట్ ఐదు రెండు వృద్ధి శాతం చూపిస్తున్నారు. మాంసం ఉత్పత్తి మూడు లక్షల పదిహేను వేల టన్నులకు ఎనిమిది శాతం వృద్ధి పెరగగా గుడ్ల ఉత్పత్తి, ఇది పరిశ్రమల రంగం, మైనింగ్ క్వారీయింగ్లో ఆదాయం పదివేల ఆరు వందల ఎనభై ఆరు కోట్లు, నలభై మూడు పాయింట్ ఐదు నాలుగు శాతం వృద్ధి. తయారీ రంగం తొమ్మిది పాయింట్ తొమ్మిది మూడు శాతం వృద్ధి. నిర్మాణ రంగం తొమ్మిది పాయింట్ ఐదు ఏడు శాతం వృద్ధి ఉండగా road, metal, black granite, colour granite ఉత్పత్తి పెరిగింది. సేవా రంగం, హోటళ్ళు, రవాణా, పర్యాటక రంగం ఆదాయం పది పదిహేడు పాయింట్ తొమ్మిది రెండు శాతం వృద్ధి. రియల్ ఎస్టేట్ వృత్తిపరమైన సేవలు పదకొండు పాయింట్ ఏడు శాతం వృద్ధి ఉండగా పర్యాటకులు పది పదిహేడు పాయింట్ ఎనిమిది శాతం వృద్ధి పెరిగారు. విమాన ప్రయాణికులు పదమూడు లక్షల నుంచి పదిహేడు పదిహేను లక్షలకు పెరిగారు. అంటే ఇరవై ఒకటి పాయింట్ ఒక శాతం వృద్ధి అని చెప్పి చెప్తున్నారు. సో ఇదంతా కూడా ప్రణాళిక సంఘం అధికారులు అంటే ప్రభుత్వ ఉద్యోగాలు తయారు చేసేటువంటి లెక్కే. ఇక్కడ చాలా కాలంగా నేను బడ్జెట్లు చూస్తున్నాను. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చూశాను, సెంట్రల్ బడ్జెట్ చూశాను, ఇరవై ఎనిమిది సంవత్సరాల జర్నలిజంలో తొలి నుంచి కూడా ఈ జిఎస్డిపి మీద, తలసరి ఆదాయం మీద చాలామందికి అనుమానాలు ఉన్నాయి. అనుమానాలే కాదు, చాలామంది అభ్యంతరం పెడుతూ ఉన్నారు. ఎందుకంటే అమర్త్య సేన్ లాంటి ఆర్థికవేత్త చెప్పింది ఏంటంటే ఈ జిఎస్డిపిలు కానీ తలసరి ఆదాయాలు కానీ వాస్తవ ఆర్థిక పరిస్థితిని చెప్పలేవు, చెప్పవు, సామాన్యులకి ఇది నష్టము అని చెప్పి చెప్తున్నారు. ఎందుకనంటే తలసరి ఆదాయాన్ని ఎలా లెక్కేస్తారు? ఒక ప్రభుత్వ ఉద్యోగికి రెండు లక్షల ఉద్యోగం వస్తుంది, ఇంకో ప్రభుత్వ ఉద్యోగికి ఇరవై వేలు వస్తుంది. ఈ ఇద్దరిని అక్కడ రెండు లక్షలు ప్లస్ ఇరవై వేలు లెక్కేసి రెండు లక్షల ఇరవై వేలు డివైడెడ్ బై రెండు అంటే సగం వేస్తారు. అంటే లక్ష పదివేలు ఒక్కొక్కరికి వస్తున్నట్టు, అంటే ఇరవై వేలు వచ్చే వాళ్ళకి కూడా లక్ష పదివేలు వచ్చినట్టు లెక్కేస్తారు. అలానే టోటల్గా ఆ డబ్బుని జనాభాతోటి లెక్కేస్తారు. కానీ మొత్తం భారతదేశం యొక్క ఆర్థిక పరిస్థితి ఎలా ఉందంటే నలభై శాతం సంపద ఒక శాతం దగ్గర ఉంది, అరవై శాతం సంపద తొంభై తొమ్మిది మంది పంచుకోవాల్సి వస్తుందని చెప్పి చెప్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో తలసరి తలసరి ఆదాయం అనేది ఒక బోగస్ అని అమర్త్య సేన్ చెప్పారు. ఇప్పుడు నేను కాదు, ఎప్పుడో చెప్పారు అమర్త్య సేన్. అలాగే జిఎస్డిపి అనేది అసలు కరెక్ట్ కాదు, అది నిజమైనటువంటి అభివృద్ధిని సూచించదని చెప్పి అమర్త్య సేన్ చెప్పారు. ఏం చెప్పారు అమర్త్య సేన్? ఆయన ఆయన చెప్పింది ఏంటంటే మీరు జిఎస్డిపి కాదు చెప్పేది, ఆయన మానవ అభివృద్ధి సూచిక అనేది ఒకటి ఉంది. ఈ మానవ అభివృద్ధి సూచికలో మనం ఎక్కడున్నాము అది తేల్చండి అని చెప్పి చెప్పారు. మానవ అభివృద్ధి శా వృద్ధి రేట్లో, మానవ అభివృద్ధి రేట్లో కనుక ఆ సూచీలో మనం కనుక ఉంటే అది నిజమైనటువంటి అభివృద్ధి అని చెప్పి ఆయన చెప్పారు. అంటే దానికి కొలమానాలు వేరు, జిఎస్డిపి కొలమానాలు వేరు. ఈ జిఎస్డిపి కొలమానాలు అనేది ప్రభుత్వ ఉద్యోగులకి, రాజకీయ నాయకులకి కావాల్సినటువంటి ప్రమాణాలు అవన్నీ. ఇది రియల్ గ్రోత్ కాదు. రియల్ గ్రోత్ మానవ అభివృద్ధి సూచికలోనే వస్తుందని చెప్పి అమర్త్య సేన్ చెప్పారు. సో కాబట్టి ఇది ఎందుకు చెప్తున్నారు అని అంటే, నేను ఈ లెక్కలు చూపించి ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగులు వృద్ధి రేటు ఎంత ఉంది, ఇంత వృద్ధి రేటు ఉన్నప్పుడు మా జీతాలు కూడా ఈ పర్సంటేజ్ ప్రకారం పెరగాలి కదా అని చెప్పి పిఆర్సీ వైపు వెళ్ళటానికి ఈ లెక్కలు ఉపయోగపడతాయి అనేది ఆర్థికవేత్తలు ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి వాళ్ళు కొంతమంది ఈ డేటాను చూసి నాకు ఫోన్ చేసి చెప్పారు. సరే, మీరేమనుకుంటున్నారు అనేది ట్రోల్ చేయొచ్చు. Thank you.